Hello friends, welcome back to our channel. జర్మనీకి చెందిన ప్రభుత్వ రైల్వే కంపెనీ డోయేష్ బాన్ డీబీ తన గ్లోబల్ ప్రాజెక్టుల కోసం భారతదేశం నుంచి లోకో పైలట్లను నియమించుకోవడం ప్రారంభించింది. మెట్రో సిస్టమ్స్ కోసం కన్సల్టెన్సీ, ఆపరేషన్స్, మెయింటెనెన్స్ అందించడం ద్వారా కంపెనీ భారతీయ మార్కెట్లో కూడా విస్తరించాలనుకుంటోంది. భారతదేశంలోని అనేక నగరాల్లో మెట్రో ప్రాజెక్టుల పనులు జరుగుతున్నాయి. కంపెనీ ఇటీవలే భారతదేశపు మొట్టమొదటి ప్రాంతీయ వేగవంతమైన రైలు రవాణా సేవ ఆర్ఆర్టీఎస్ అనగా నమో భారత్ను నడుపుతూ ఒక సంవత్సరం పూర్తి చేసింది. జూలై రెండు వేల ఇరవై రెండులో డీబీ కంపెనీ ఢిల్లీ, ఘజియాబాద్, మీరట్ మధ్య ఆర్ఆర్టీఎస్ని పన్నెండు సంవత్సరాల పాటు నిర్వహించడానికి హక్కులను పొందింది. D B international operations C E O Nico Varbanov జర్మనీలో రైలు డ్రైవర్ల కొరత ఉందని, గ్లోబల్ ప్రాజెక్టులలో భారతీయ ఉద్యోగులను ఉపయోగించాలనుకుంటున్నామని ఓ జాతీయ మీడియాకు తెలిపారు. దాదాపు వంద మంది ఉద్యోగులకు గ్లోబల్ పాత్రల కోసం శిక్షణ ఇచ్చినట్లు కంపెనీ అధికారులు వెల్లడించారు. కంపెనీకి భారతదేశంలో ఆరు వందల మంది ఉద్యోగుల అవసరం ఉంది. ఘజియాబాద్లోని దుహై పరిసర ప్రాంతాల నుంచి కంపెనీ ఉద్యోగులను నియమించుకున్నట్లు వార్బనోవ్ తెలిపారు. తాము ఒక సంవత్సరం క్రితం భారతదేశంలో కార్యకలాపాలను ప్రారంభించామని, తమ ఆరు వందల మంది ఉద్యోగులతో నలభై రెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో విజయవంతంగా ఆర్ఆర్టీఎస్ సేవలను నడుపుతున్నామని నికో వార్బనోవ్ అన్నారు. కంపెనీకి భారత్ వ్యూహాత్మక మార్కెట్ అని ఆయన కొనియాడారు. జూలై రెండు వేల ఇరవై రెండులో పన్నెండు సంవత్సరాల పాటు ఢిల్లీ మీరట్ ఆర్ఆర్టీఎస్ నిర్వహణ హక్కులను కంపెనీ పొందింది. ఈ ఒప్పందం విలువ వెయ్యి కోట్లు కంటే ఎక్కువ. సమగ్ర ఆపరేషన్ నిర్వహణ బాధ్యతను ప్రైవేట్ పార్టీకి అప్పగించడం ఇదే మొదటిసారి. ఇదిలా ఉంటే నిపుణులైన భారతీయులు ఉద్యోగ అవకాశాలు పొందడానికి వీలుగా వారికి ఇచ్చే వీసాల సంఖ్యను జర్మనీ ఇరవై వేల నుంచి తొంభై వేలకు పెంచింది. ఈ విషయాన్ని ప్రధాని మోదీ శుక్రవారం వెల్లడించారు. భవిష్యత్తు ప్రపంచం యొక్క డిమాండ్లను తీర్చడానికి భారత్ సిద్ధంగా ఉందని ప్రధాని మోదీ అన్నారు. పద్దెనిమిదవ Asia Pacific Conference of German Business two thousand twenty ఫోర్లో శుక్రవారం ప్రధాని మోదీ మాట్లాడుతూ భవిష్యత్ ప్రపంచ డిమాండ్లను తీర్చడానికి భారత్ సన్నద్ధమవుతోందన్నారు. న్యూఢిల్లీలో జరిగిన ఈ సదస్సులో జర్మనీ ఛాన్సలర్ ఓలాఫ్ షోల్జ్ కూడా పాల్గొన్నారు. రాబోయే ఇరవై ఐదేళ్లలో వికసిత్ భారత్కు రోడ్ మ్యాప్ రూపొందించాం. ఈ ముఖ్యమైన సమయంలో German cabinet focus on India డాక్యుమెంట్ను విడుదల చేసినందుకు నేను సంతోషిస్తున్నాను. నైపుణ్యం కలిగిన భారతీయ ఉద్యోగుల వీసా సంఖ్యను ఇరవై నుంచి తొంభై వేలకు పెంచాలని జర్మనీ నిర్ణయించింది. ఇది జర్మనీ వృద్ధికి కొత్త వేగాన్ని ఇస్తుందని ప్రధాని మోదీ అన్నారు. ప్రతిభ, సాంకేతికత, సృజనాత్మకత, మౌలిక సదుపాయాలు భారతదేశ వృద్ధిని నడిపించే సాధనాలు అని ప్రధాని మోదీ అన్నారు. ప్రజాస్వామ్యం, జనాభా, డిమాండ్, డేటా అనే నాలుగు బలమైన స్తంభాలపై భారత్ నిలబడింది. ప్రతిభ, సాంకేతిక పరిజ్ఞానం, సృజనాత్మకత, మౌలిక సదుపాయాలు భారతదేశ వృద్ధిని సాధనాలు. వాటన్నింటినీ నడపడానికి భారతదేశంలో ఒక బలమైన శక్తి ఉంది. అది కృత్రిమ మేధ. వృద్ధి పెంచాలన్న భారతీయుల తపనకు కృత్రిమ మేధస్సు తోడైన పరిస్థితి భారతదేశంలో ఉంది. భవిష్యత్తు ప్రపంచ అవసరాలకు అనుగుణంగా భారత్ పనిచేస్తోందని మోదీ అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.